కుంపటి రాజేసిందే అతడు. ఫస్ట్ టైం సిట్ విచారణకు వెళ్లి ఉన్నోళ్లు లేనోళ్లు అందరి పేర్లు బయటపెట్టారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. సూత్రధారులు, పాత్రధారులు, బిగ్ బాస్ అంటూ కుండబద్దలు కొట్టడంతో లిక్కర్ కేసులో అరెస్టులు, కస్టడీల ఎపిసోడ్ పీక్ లెవెల్కు చేరింది. ఇంకోసారి సిట్ విచారణకు హాజరు కానున్నారు విజయసాయి. ఈసారి సిట్ విచారణలో విజయసాయిరెడ్డి చెప్పే విషయాలేంటి? లిక్కర్ లింకులు ఇంకా ఉన్నాయా? విజయసాయిరెడ్డి చెప్తున్న కర్మ సిద్ధాంతం ఎవరిని ఉద్దేశించి? వైసీపీ పెద్దలకు విజయసాయి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారా?
వైసీపీని వెంటాడుతోన్న లిక్కర్ స్కామ్ కేస్ రెండోసారి విచారణకు వెళ్లి విజయసాయి ఏం చెప్పబోతున్నారు? ఫస్ట్ టైం సిట్ దగ్గరికి వెళ్లే బాంబు పేల్చిన విజయసాయి. రిటైర్డ్ ఐఏఎస్ రజత్ భార్గవ్ సిట్కు చెప్పిన రహస్యాలేంటి? విజయసాయి కర్మ సిద్ధాంతం వైసీపీ పెద్దలను ఉద్దేశించేనా? లిక్కరు కేసు ఏపీ పాలిటిక్స్ను షేక్ చేస్తోంది. ఆ కేసులో వరుస అరెస్టులు, లీకులు వైసీపీకి తెలియని టెన్షన్, ఆందోళన కలిగిస్తున్నాయట. మాజీ ఎంపీ విజయసాయి రెడ్డికి సిట్ నుంచి మళ్లీ పిలుపు రావడంతో వైసీపీ కీలక నేతల గుండెలు గుభేల్మంటున్నాయని టాక్. ఇప్పటికే ఓసారి సిట్ విచారణకు వెళ్లి వచ్చిన విజయసాయికి రెండోసారి నోటీసులందాయి. అయితే ముందస్తు కార్యక్రమాలు ఫిక్స్ అయి ఉండడంతో సిట్ విచారణకు రాలేను అని ప్రకటించారు. సిట్ విచారణకు వెళ్లే తేదీని త్వరలోనే చెబుతాను అన్నారు. సేమ్ టైం సిట్ విచారణకు రాలేను అంటూనే విజయసాయి చేసిన ఓ ట్వీట్ చర్చకు దారితీస్తోంది. ఆ పోస్టులో కర్మఫలాల గురించి భగవద్గీతలోని శ్లోకాన్ని పోస్ట్ చేశారు. దీంతో కర్మఫలాలపై ఉన్న ఈ శ్లోకం జగన్ను దృష్టిలో పెట్టుకుని రాశారా లేక ఇంకెవరైనా టార్గెట్గా ట్వీట్ చేశారా అనేది చర్చనీయాంశంగా మారింది. ఏప్రిల్ పద్దెనిమిదిన ఫస్ట్ టైం సిట్ విచారణకు హాజరైన విజయసాయి రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాతే లిక్కర్ కేసు దర్యాప్తులో దూకుడు పెరిగింది. సూత్రధారులు, పాత్రధారులు, బిగ్ బాస్ అంటూ విజయసాయి రెడ్డి సెన్సేషన్ కామెంట్స్ చేసిన తర్వాతే దర్యాప్తు స్పీడప్ అయింది. ఇప్పటివరకు పదకొండు మంది అరెస్టయ్యారు. లిక్కర్ అక్రమాల్లో ప్రధాన సూత్రధారి అని విజయసాయి చెప్పిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్టయ్యారు. గత ప్రభుత్వ హయాంలో సీఎంఓలో కీలకంగా పనిచేసిన ధనుంజయ్ రెడ్డి కూడా జైలు పాలయ్యారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆయన అనుచరులు కూడా లిక్కర్ కేసులో ఇరుక్కున్నారు. ఇదే కేసులో ఏ థర్టీ నైన్గా ఉన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఏసీబీ కోర్టులో చుక్కెదురైంది. మోహిత్ రెడ్డి ముందస్తు, మధ్యంతర బెయిల్ పిటిషన్లను డిస్మిస్ చేసింది. లిక్కర్ కేసులో విచారణకు హాజరు కావాలని మోహిత్ రెడ్డికి ఇప్పటికే సిట్ నోటీసులు జారీ చేసింది. దర్యాప్తు స్పీడప్, అరెస్టులు, కస్టడీలు, బెయిల్ పిటిషన్లు ఇవన్నీ ఓవైపు నడుస్తూ ఉండగానే లేటెస్ట్గా విజయసాయి రెడ్డికి మరోసారి సిట్ నోటీసులు పంపించడం ఇంట్రెస్టింగ్గా మారుతోంది.
అయితే ఈసారి సిట్ విచారణకు హాజరైతే విజయసాయిని సిట్ ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతోంది, ఆయన సిట్కు ఏం చెప్పబోతున్నారు అనేది ఉత్కంఠ రేపుతోంది. గతంలోనే రాజ్ కసిరెడ్డి పేరు చెప్పి సంచలనానికి దారితీసిన విజయసాయి ఇప్పుడు కర్మ సిద్ధాంతం అంటూ ట్వీట్ చేశారంటే పెద్ద తలకాయనే టార్గెట్ చేశారు అన్న టాక్ వినిపిస్తోంది. ఇన్డైరెక్ట్గా జగన్ కోటరీని నమ్మి నష్టపోయారని, అందుకు ఫలితం అనుభవించాల్సిందేనన్నట్లు విజయసాయి ట్వీట్ చేశారన్న ప్రచారం జరుగుతోంది. సిట్ విచారణలో కూడా విజయసాయిరెడ్డి జగన్, ఆయన కోటరీ పేర్లు ప్రస్తావించే అవకాశాలు ఉన్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వైసీపీ కీలక నేతల పేర్లు కానీ, ఎంపీ మిథున్ రెడ్డి పేరు కానీ విజయసాయి ప్రస్తావిస్తే కీలక దశలో ఉన్న లిక్కర్ కేసులో ఇప్పుడాయనిచ్చే వాంగ్మూలం కీలకం కానుంది. ఈ క్రమంలోనే విజయసాయిరెడ్డికి రెండోసారి సిట్ నోటీసులు అనే వార్త వైసీపీ కీలక నేతలను టెన్షన్ పుట్టిస్తోందట. మొదటిసారి విచారణప్పుడే జగన్కు అత్యంత సన్నిహితులుగా పేరున్న వ్యక్తుల పేర్లు చెప్పారు విజయసాయిరెడ్డి. ఇప్పుడు రెండోసారి సిట్ ముందుకు వెళ్తే ఎవరి పేర్లు చెప్తారు, మీడియాతో మాట్లాడేటప్పుడు ఏ బాంబు పేల్చుతారో అనేది ఫ్యాన్ పార్టీలో హీట్ను క్రియేట్ చేస్తోందట. ఇక ఇప్పటికే విచారణకు హాజరైన రిటైర్డ్ ఐఏఎస్ రజత్ భార్గవ్ సిట్కు ఏం చెప్పారనే దానిపై కూడా వైసీపీ కీలక నేతలు ఆరా తీస్తున్నారట. అయితే తనకేం తెలియదు, అంతా వాళ్లే చేశారు అని రజత్ భార్గవ్ సిట్కు స్టేట్మెంట్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. అదే నిజమైతే రజత్ భార్గవ్ చెప్పిన వాళ్లెవరు? విజయసాయి ప్రస్తావిస్తున్న వైసీపీ అధినేత కోటరీనా? ఆ కోటరీలో ఎవరెవరున్నారు? ఇలాంటి అంశాలు ఫ్యాన్ కింద ఉండగానే ఫ్యాన్ పార్టీ లీడర్లకు చెమటలు వచ్చేలా చేస్తున్నాయట. విజయసాయిరెడ్డి రెండోసారి సిట్ విచారణకు హాజరైన తర్వాత లిక్కర్ కేసులో ఎలాంటి డెవలప్మెంట్స్ ఉంటాయో చూడాలి మరి.